బ్రాహ్మణుడు అనే పదానికి బ్రహ్మమును ఉపాసించువాడు అని అర్థం. యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంతి అభిశంవిశంతి తద్విజిజ్ఞాసస్వ తద్బ్రహ్మేతి. ఈ జగత్తు పుట్టుకకు కారణం ఏదే, ఈ జగత్తు దేనిలో ఉంటుందో, దేని వలన జీవిస్తుందో, దేనిలో లయమవుతుందో అది బ్రహ్మము. అలాంటి బ్రహ్మమును ఉపాసించేవాడు బ్రాహ్మణుడు. దీనిని బ్రహ్మ విద్య అని అంటారు. బ్రహ్మమీమాంస శాస్త్రాన్ని ప్రారంభించే ముందు ఇక్కడ మనం ప్రారంభిస్తాం. బ్రహ్మమును ఉపాసించుట చేత బ్రహ్మ అవుతాడు, బ్రాహ్మణుడు అవుతాడు. అంతేగాని నేను బ్రాహ్మణుని చెప్పుకున్నంత మాత్రాన, కులంలో మేము బ్రాహ్మణ కులము అందులో పుట్టాము అని చెప్పుకున్నంత మాత్రాన ఎవడు బ్రాహ్మణుడు కాలేడు. కలెక్టర్ కుమారుడు కలెక్టర్ కాడు, డాక్టర్ కుమారుడు డాక్టర్ కాడు, ఉపాధ్యాయుని కుమారుడు కూడా ఉపాధ్యాయుడు కాడు. వాడికి దానికి సంబంధించినటువంటి విద్య నేర్చుకోవాలి. మనకి శాస్త్రములు చెప్తున్నది బ్రాహ్మణుడు అనే పదానికి అర్థం ఇలా చెప్పాయి. బ్రాహ్మణుడికి ఉండవలసిన లక్షణం అహింస, సత్యవచనం, క్షమ చేతి వినిశ్చితం, బ్రాహ్మణస్య పనో ధర్మ వేదానాం ధారణాపిచ. ఇవేమీ లేనటువంటి వాడు బ్రాహ్మణుడు ఎలాగవుతాడండి? ఇక వంచకులైనటువంటి వారు అసలు బ్రాహ్మణులను చెప్పుకోవడానికే కుదరదు. బ్రాహ్మణుడు కాకుండా నేను బ్రాహ్మణుని చెప్పుకుంటున్నాడంటే వాడు వంచకుడు అవుతాడు, వాడు అత్యంత నీచుడు అవుతాడు, అంతేగాని బ్రాహ్మణుడు కాడు. ఇది బ్రాహ్మణాతిక్రమణ దోషం అవుతుంది కూడా. చివరికి బ్రహ్మహత్యా పాతకం అనే దోషం అంటే ఏమిటి అంటే బ్రహ్మమును ఉపాసించకుండా, వేదాధ్యయనం చేయకుండా, నియమనిష్టలు పాటించకుండా, సత్యము శౌచము ఇత్యాదులు లేకుండా ఎవడైతే నేను బ్రాహ్మణుని చెప్పుకుంటాడో వాడు బ్రహ్మహత్యా పాతకం చేసినటువంటి వాడు అవుతున్నాడు. ఈ మాట నేను చెప్పడం లేదండి, మనుస్మృతి అనే గ్రంథంలో ఈ విషయాన్ని చెప్పారు. ఇలాంటి వాడు ఏం చేయాలి అంటే దానికి ఏవో నియమాలు చెప్పారు. అలాంటి వాడు ఊరిలో కనిపించకుండా వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాడిని చూసినటువంటి వాడికి కూడా పాపం అంటుకుంటుంది ఉన్నాడు. అంతేగాని బ్రాహ్మణుని చంపితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది అనేటటువంటిది కాదు. నా విశేష వస్తు వర్ణానాం మహాభారతంలో శాంతి పర్వంలో నూట ఎనిమిదవ అధ్యాయం ఇక్కడ మనకు కనిపిస్తుంది. భృగు మహర్షి చెప్తున్నాడు బ్రాహ్మణుడు అంటే ఏంటి, వర్ణమునకు ప్రాశస్త్యం లేదు అసలు. నా విశేష వస్తు వర్ణానాం కర్మచేత ద్విజత్వం ప్రా ప్రాప్తిస్తుంది, బ్రాహ్మణుడు అవుతాడు బ్రహ్మోపాసన చేత. అంతేగాని ఎవడు పడితే వాడు నేను బ్రాహ్మణుని చెప్పుకుంటే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవడం కానీ వాడిని గౌరవించడం కానీ ఇది పాపహేతువు అవుతుంది. కానీ పాపాలు చుట్టుకుంటాయి, సమాజానికి కీడు కలుగుతుంది అలాంటి వాళ్ళ బ్రాహ్మణుడు అనడం వల్ల.
అదే భృగు మహర్షి చెప్తున్నాడు, వేదం అనేది సమస్తమైనటువంటి జనుల కోసం, సమస్తమైన వర్ణములు ఉండేటటువంటి అందరి కోసం, అన్ని వర్ణముల వారి కోసం సృష్టించాడు పరమాత్మ. దీనిని లోభము చేత కొంతమంది మాకు సంబంధించింది మేమే చదవాలి అని చెప్పి తమ హస్తగతం చేసుకున్నారు. అలాంటప్పుడు వీళ్ళు ఏమవుతారండి? బ్రాహ్మణులు అవుతారా, దుర్మార్గులు అవుతారా, నీచులు అవుతారా? ఆలోచించండి. నేనేం అనడంలా, మీరు ఆలోచించండి, మీకే వదిలిస్తున్నాను. అందరికీ సంబంధించినటువంటి దానిని ఇది నాదే, నా కోసమే అని అనేటటువంటి వాడు ఏమవుతాడండి? శూద్రుడైనప్పటికీ తాను బ్రహ్మమును ఉపాసించుట చేత బ్రాహ్మణుడవుతున్నాడు. చేత ప్రియమిత్రులారా, బ్రాహ్మణుడు అంటే ఏంటో తెలుసుకోండి. ఏ కులములో పుట్టినప్పటికీ వాడు సదాచారము కలిగినటువంటి వాడు, సమస్తమైనటువంటి జగత్తుని ప్రేమించినటువంటి వాడు, సమాజాన్ని అంతటినీ కూడా ప్రేమించేవాడు, సమాజ హితం కోసం ఆలోచించేవాడు ఎవరైతే ఉన్నారో వాడు బ్రాహ్మణుడు. అంతేగాని నాకు ఇంత డబ్బులు కావాలి, ఈ ఊరు పౌరోహిత్యం నాది, ఈ ఊరిలో నేనే చేయాలి, ఏదైనా మా మమ్మల్ని అతిక్రమించి చెయ్యకూడదు, మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే మాకు ఇంత ఇవ్వాలి, మాకు అంత ఇవ్వాలి, మీరు వ్రతాలు చేయకపోతే నాశనం అయిపోతారు, ఆ వ్రతం చేస్తే మాకే డబ్బులు ఇవ్వాలి. డబ్బుల కోసం నేను ఫలానా కులమని చెప్పుకునేటటువంటి వాడు బ్రాహ్మణుడు అవుతాడా, నీచుడవుతాడా? ఆలోచించుకోండి. జయ శ్రీమన్నారాయణ. నేను ఎవరిని దూషించడం లేదు. బ్రాహ్మణత్వాన్ని నిలబెట్టండి, సనాతన ధర్మాన్ని నిలబెట్టండి, సనాతన ధర్మానికి ద్రోహం చేయకండి అని నేను అందరిని ప్రార్థిస్తున్నాను. జై సనాతన ధర్మ. శుభమస్తు. సమస్త సన్మంగళాన్ని భవంతు.